హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. Aasara pension మన ఛానల్కి Subscribe చేసుకోండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే లైక్ చేయండి, Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎలాంటి లేటెస్ట్ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఆగస్టు నెల పింఛన్స్ ఇంతవరకు పడలేదు. పక్క రాష్ట్రంలో ఫస్ట్ తారీఖే వాళ్ళకు ఇచ్చారు. మనకైతే ఇంతవరకు అమౌంట్ కూడా రిలీజ్ అవ్వలేదు. మనకు ఎప్పుడు చూసినా Telangana లో ఒక నెల లేటుగానే ఇస్తున్నారు పింఛన్ డబ్బులు. నాకు తెలిసైతే ఈ నెల మాత్రం త్వరగా రిలీజ్ అవుతాయి అనుకుంటా ఆగస్టు నెల డబ్బులు. ఎందుకంటే ఈ మంత్లోనే ఎన్నికల కోడ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అమౌంట్ రిలీజ్ చేయరు కాబట్టి దానికన్నా ముందే రిలీజ్ చేస్తారు అనుకుంటా పాత పింఛనే. ఒకవేళ కొత్త వాళ్ళకు పెంచినా పెంచవచ్చు అనుకుంటున్నా నేనైతే. ప్రభుత్వం అయితే ఎలక్షన్లు జరిపించాలని త్వర త్వరగా అడుగులు వేస్తుంది. కావున ఈసారి మాత్రం పింఛన్ డబ్బులు అయితే త్వరగా రిలీజ్ అవ్వచ్చు. కొత్త పింఛన్స్ కూడా ఈసారి అనౌన్స్ చేయవచ్చు, కానీ అది కూడా ఇస్తారో ఇవ్వరో తెలియదు. అది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఏదైనా. అప్పటి వరకు అందరూ వెయిటింగ్ చేయాల్సిందే. ప్రభుత్వం కూడా త్వరగా రిలీజ్ చేయాలని కోరుకుందాం. విషయమైనా ఈ నెల 15వ తారీఖు లోపలనే తెలుస్తుంది. పింఛన్స్ పెరగటమా, పాత పింఛనే ఇవ్వటమా అన్నీ తెలుస్తవి. మన ఛానల్ని అందరూ చూస్తూ ఉంటే లైక్ చేయండి, Subscribe చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అయిన వీడియోస్ మీకు అందించాలంటే మీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, Subscribe చేసుకోండి. Please support channel.